జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను మీ సూర్య చిరంజీవి పదిలి. మాది జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా. నేను నిన్నే అయోధ్య రావడం జరిగింది. ఎందుకంటే మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ నుంచి బయలుదేరినటువంటి ట్రైన్లో మేము రావడం జరిగింది. ఆల్రెడీ ఈ వ్యవస్థ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ఆలయ ప్రతిష్ఠ జరిగిన రోజు నుంచి కూడా మన తపనా చౌదరి గారు, ఏలూరు జిల్లా తపనా ఫౌండేషన్ తరపున ఇక్కడ ఈ భోజనశాల అది ఏర్పాటు చేశారు, శబరి భోజనశాలని. ఇదంతా కూడా వాళ్ళ తమ్ముడు గారు అయినటువంటి ఆయన చౌదరి గారు ఆయన మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేశారు. మేము వచ్చాము ఇక్కడికి. వచ్చినప్పటికీ కూడా ఇక్కడ మొత్తం అందరికీ వీళ్ళు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఎక్కడో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఇక్కడ ఇంతమందికి భోజనాలు పెట్టడం, పొద్దున్నే టిఫిన్లు, వీళ్ళ సౌకర్యాలు చూడడం అంటే మాటలు కాదు. అసలు ఇక్కడ ఏ వ్యవస్థ అయినా సరే చాలా చక్కగా ఉంది. మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
జంగాడు మేము కూడా యాడ్ అవుతుంది జంగాడు.
ఇదంతా కూడా మన తపనా ఫౌండేషన్. ఉదయం టిఫిన్ల సెక్షన్లో ఉన్నాము. చక్కగా ఈ హాల్లో కూర్చొని తినే విధంగా అందరికీ కూడా ఏర్పాటు చేశారు. ఇందులో వీళ్ళు ఒక పార్ట్ అవడం చాలా ఆనందంగా ఉంది. మేము కూడా అందరికీ ఇక్కడ అల్పాహారాలు, భోజన విందు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంతమందికి ఈ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించడం అంటే మాటలు కాదు. మన చుట్టుపక్కల చింతలపూడి జిల్లాల, చింతలపూడి, ఏలూరు జిల్లా మొత్తం అంతా కూడా రావడం జరిగింది. ఇప్పుడు మీకు వంటశాలను కూడా పరిచయం చేస్తాను. ఇదంతా కూడా వంటశాల. వీళ్ళని ఎక్కడ భోజనం ఉండేలా కాకుండా మన భోజనం దొరకాలని మన జిల్లాల నుంచే తీసుకొచ్చారు. సార్ దగ్గరుండి వంటలు చేపిస్తున్నారు. సార్ నమస్తే అండి. ఇంతమందికి మీరు ఇలా చేయించడం చాలా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీకు. ఇక్కడ ఇక్కడికి వచ్చినా సరే మన భోజనం పెట్టాలి ఇక్కడ మన వాళ్ళకి మీరు అనుకోవడం చాలా మేము చేసుకున్నటువంటి పూర్వజన సుకృతమే.
తపనా చౌదరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
తపనా చౌదరి గారు ఆధ్వర్యం, మీరు తపనా చౌదరి గారు తమ్ముడు.
ఒక నెల రోజుల కార్యక్రమం ఉంది. 20 జనవరి 2 25 ఫిబ్రవరి వరకు పెడతాం మనం ఇక్కడ.
ఓకేనండి.
మన జిల్లా నుంచి వచ్చిన అందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరుగుతుంది.
Thank you so much అండి. అసలు మీరు ఇక్కడ ఉండడం మేము చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమే. జై శ్రీరామ్.